Hello guys, welcome back to Mr 3G Vlogs. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. హే గాయ్స్, మీరు నన్ను ఫాలో అవుతున్నారు అంటే తప్పకుండా మీకు రైల్వే జాబ్స్ చాలా ఇష్టమని తెలుస్తుంది. కొంతమందికి లోకో పైలట్ అవ్వాలని ఇష్టం ఉంటుంది, కొంతమందికి టెక్నీషియన్ అవ్వాలని ఇష్టం ఉంటుందన్నమాట. సో మరి డ్యూటీ గురించి కూడా మీకు తెలియాలి కదా. లోకో పైలట్కి అండ్ అలాగే అసిస్టెంట్ లోకో పైలట్కి అండ్ అలాగే టెక్నీషియన్స్కి నైట్ షిఫ్ట్ డ్యూటీ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో వీడియో అనేది పూర్తిగా చూడండి. ముందుగా డ్యూటీ టైమింగ్స్ చూసుకున్నట్లయితే కనుక నా డ్యూటీ టైమింగ్స్ వచ్చేసి నైట్ డ్యూటీ మొదలవుతుంది నైట్ 12 నుంచి ఉదయం 8 గంటల వరకు ఈ నైట్ డ్యూటీ టైమింగ్స్ అయితే ఉంటాయన్నమాట. దీన్ని సెకండ్ నైట్ అని అంటారు. కొన్ని చోట్ల ఏంటంటే కొన్ని డిపార్ట్మెంట్స్లో ఏంటంటే నైట్ డ్యూటీ టైమింగ్స్ వచ్చేసి నైట్ 10 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు ఉంటుందన్నమాట. దీన్ని నైట్ షిఫ్ట్ టైమింగ్ అని అంటారన్నమాట. సో సెకండ్ నైట్ అండ్ అలాగే నైట్ షిఫ్ట్, ఇలాంటి టైమింగ్స్ అయితే కొన్ని డిపార్ట్మెంట్స్లో వేరువేరుగా ఉంటాయన్నమాట. కొంతమంది ఏంటంటే వర్క్ ప్లేస్కి దగ్గరలోనే ఉంటారు, బట్ కొంతమంది ఏంటంటే వర్క్ ప్లేస్ నుంచి చాలా దూరంలో ఉంటారన్నమాట. సో ఇలాంటి వారు ఏంటంటే మేము ట్రైన్స్లో అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటారు, లేదా బైక్ పైన లేదా బస్సులో లేదా కార్లో అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటారన్నమాట. నైట్ షిఫ్ట్ డ్యూటీ విషయానికి వస్తే కనుక తప్పకుండా చాలామంది బైక్ పైన అప్ అండ్ డౌన్ చేస్తుంటారు. బట్ నేనేంటంటే రిస్క్ ఎక్కువ అని ఇలా ట్రైన్లో, ప్యాసింజర్ ట్రైన్లో అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటామన్నమాట. నేను నా ఫ్రెండ్ కలిసి ఇద్దరం చేస్తూ ఉంటాము. సో మేమైతే రాయ్పూర్ రైల్వే స్టేషన్ చేరుకున్నాము. చూడండి గైస్, ఇప్పుడు మీకు 7వ నంబర్ ప్లాట్ఫామ్ అయితే చూపిస్తాను. ఇదేంటంటే రాయ్పూర్ రైల్వే స్టేషన్లో కొత్తగా నిర్మించారన్నమాట. 7th number platform చాలా బాగుంది, పూర్తిగా నిర్మాణం అయితే జరిగిపోయింది అన్నమాట. అండ్ 7th నెంబర్లో ఏంటంటే ఎస్కలేటర్ కూడా ఉంది, అండ్ ప్లాట్ఫామ్ 1లో కూడా ఎస్కలేటర్ అయితే ఉందన్నమాట రాయ్పూర్ రైల్వే స్టేషన్. బట్ మాకైతే మెట్లు అలవాటు కాబట్టి పైకి ఎక్కి దూకి వచ్చేస్తూ ఉంటాం అన్నమాట. రాయ్పూర్ రైల్వే స్టేషన్ నుంచి ఒక 4 కిలోమీటర్ల దూరంలో అయితే డీజిల్ లోకో షెడ్ ఉందన్నమాట. నేనైతే వచ్చేసాను డీజిల్ లోకో షెడ్, నేను నా ఫ్రెండ్ కలిసి. సో చూడండి, నైట్ షిఫ్ట్లో ఎక్కువ మంది స్టాఫ్ అయితే ఉండరన్నమాట, చాలా తక్కువ మంది స్టాఫ్ అయితే ఉంటారు. యాక్చువల్గా డీజిల్ లోకో షెడ్లో 3 షిఫ్ట్లు అయితే ఉంటాయి. ఇక్కడనే కాదు, ఎలాంటి మెయింటెనెన్స్ వర్క్ ప్లేస్లో కానివ్వండి, లైక్ ఎలక్ట్రిక్ లోకో షెడ్ కానివ్వండి, వేగన్ రిపేర్ షాప్లో కానివ్వండి, డీజిల్ లోకో షెడ్లో కానివ్వండి, ఇలాంటి వద్ద ఏంటంటే షిఫ్ట్ డ్యూటీస్ అనేవి ఉంటాయన్నమాట. Like wagon C&W carriage and wagon ఇలాంటి వద్ద కూడా షిఫ్ట్ డ్యూటీస్ అయితే ఉంటాయన్నమాట.
ఈరోజు నా వర్క్ బుకింగ్ వచ్చేసి మల్టీ టెస్ట్ చేయాలి. రెండు లోకోమోటివ్స్ ఉంటాయి. అందులో ఏంటంటే ఇద్దరు టెక్నీషియన్స్కి ఇస్తారు. సో ఇద్దరు ఒక్కొక్క క్యాబ్లో అంటే ఒక్కొక్క లోకోమోటివ్లో ఉండి టెస్టెస్ అయితే చేస్తారన్నమాట. చాలా రకాల ఆపరేషన్స్ అయితే ఉంటాయి. అవేంటంటే ముఖ్యంగా ఇందులో ఏంటంటే 6 నాచ్ చేయాలన్నమాట. అండ్ అలాగే 20 నాచ్ ఆపరేషన్ చేయాలి. ఆ తర్వాత VCD చేయాలి. ఆ తర్వాత పెనాల్టీ బ్రేక్ అప్లై అవుతుందా లేదా అనేది చూడాలి. ఆ తర్వాత డైనమిక్ బ్రేక్ అప్లై అవుతుందా లేదా అనేది చూడాలన్నమాట. సో ఇలా చాలా రకాల ఆపరేషన్స్ అయితే చెక్ చేయాల్సి ఉంటుంది. అండ్ అలాగే ఏదైనా రిపేర్ వస్తే కనుక ఆ రిపేర్ కూడాని సాల్వ్ చేయాల్సి వస్తుందన్నమాట. సో అందుకే అప్పుడప్పుడు ఏంటంటే మాది 8 అవర్స్ డ్యూటీనే, కాకపోతే కొంచెం కూడా కంటి మీద కునుకు అనేది ఉండదన్నమాట. పొద్దున్న అయితే అయిపోతుంది. కొంచెం ఏమైనా రిపేర్స్ వస్తే కనుక నైట్ 12 గంటలకు పట్టుకుంటాము బండి, పొద్దున్న 8 వరకు చేయాలి, అలాగే చేయాలి. కంటి మీద అస్సలు కునుకు అనేది ఉండదన్నమాట. అండ్ అలాగే ఇప్పుడు మీకు ఒక VCD device గురించి చెప్పాలనుకుంటున్నాను అనమాట. అదేంటంటే విజిలెన్స్ కంట్రోల్ డివైస్ అని అంటారు. మీలో కొంతమందికి డౌట్ రావచ్చు, అదేంటంటే లోకో పైలట్ కానివ్వండి, అసిస్టెంట్ లోకో పైలట్ కానివ్వండి, నైట్ షిఫ్ట్ డ్యూటీలో ట్రైన్ నడుపుతున్నప్పుడు ఒకవేళ నిద్రపోతే ఏం జరుగుతుంది అనేది ఒక డౌట్ మీలో చాలామందికి రావచ్చు. ఇక్కడే ఏంటంటే ఈ VCD vigilance control device అనేది యాక్టివేట్ అయిపోతుంది గైస్. యాక్చువల్గా లోకో పైలట్ ద్వారా కానివ్వండి, అసిస్టెంట్ లోకో పైలట్ ద్వారా కానివ్వండి, రన్నింగ్ ట్రైన్ నడుస్తున్నప్పుడు ఏంటంటే బ్రేక్ వేయడం కానివ్వండి, నోచ్ పెంచడం తగ్గించడం కానివ్వండి, అండ్ అలాగే హార్న్ కొట్టడం కానివ్వండి, లేదా శాండింగ్ ప్రెస్ చేయడం కానివ్వండి, లేదా పుష్ ప్యాడల్ బటన్ ప్రెస్ చేయడం కానివ్వండి, ఇలాంటి యాక్టివిటీస్ ఏమైనా చెయ్యకపోతే కనుక ఈ VCD vigilance control device అనేది యాక్టివేట్ అయిపోతుందన్నమాట. యాక్టివేట్ అయిన తర్వాత పెనాల్టీ బ్రేక్ అనేది వేసేస్తుందన్నమాట. ఆటోమేటిక్ ఎమర్జెన్సీ బ్రేక్ అనేది వేసేస్తుంది. దీని ద్వారా ఇంజన్లో ఏంటంటే బ్రేక్ అనేది పడిపోతుంది. సో ఇంజన్ అనేది ఐడల్ అయిపోతుంది అన్నమాట. కొంత దూరం వెళ్ళి ఐడల్ అంటే ఆగిపోతుంది, ఇంజన్ ఆఫ్ అవ్వదు, బట్ ఏంటంటే బ్రేక్ పడి కొంత దూరం వెళ్ళాక ఆగిపోతుంది అన్నమాట. సో ఎలాంటి ఘోర ప్రమాదం జరిగే అవకాశం ఇక్కడ ఉండదన్నమాట. సో దీన్నే విజిలెన్స్ కంట్రోల్ డివైస్ అని అంటారు. So guys, night shift duty అయితే కంప్లీట్ అయిపోయింది. నేను డ్యూటీ ఆఫ్ చేసుకొని ఇంటికైతే వెళ్తున్నాను అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే రాయపూర్ రైల్వే స్టేషన్కి వెళ్ళి ఏ ట్రైన్స్ అవైలబుల్గా ఉన్నాయి అనేది చెక్ చేయాలి. బట్ ఇక్కడ ఏంటంటే ఇంకో 5 నిమిషాలు ఉంది మా వద్ద ట్రైన్ రావడంలో. ఇంతలో నేను నా ఫ్రెండ్ ఏంటంటే చాయ్ తాగడానికి వెళ్తున్నాం అన్నమాట.
अम्मा चाय लाई फिर।
చాయ్ తాగడానికి వెళ్తూ ఉన్నామా, ఇంతలో ఏంటంటే మెము ట్రైన్ అనేది వచ్చేసింది. ఇక్కడ ఏంటంటే జస్ట్ పక్కనేని చాయ్ తాగడంలో. సో అదిగోండి మెము ట్రైన్ అనేది, మేము వెళ్ళాల్సిన మెము ట్రైన్ వచ్చేసింది. సో చాయ్ తాగేసి త్వరగా వెళ్ళి పట్టుకోవాలన్నమాట. ఏంటంటే వెంటనే తీసేస్తాడు. ప్లాట్ఫామ్ నెంబర్ 1A నుంచి, 1A అంటారన్నమాట, అక్కడి నుంచి బయలుదేరుతుంది ఈ మెము ట్రైన్ అనేది. దుర్గు వైపుకు వెళ్తుంది అనమాట. సో మేము వెళ్ళాలి చరోదా, భిలాయ్ చరోదా వెళ్ళాలి. సో చాయ్ అయితే అంత బాగాలేదు, వేడిగా ఉంది బట్ అంత బాగాలేదన్నమాట. సో చాయ్ త్వరగా తాగేసి మేమైతే మెము ట్రైన్ పట్టుకోవడానికి వెళ్తున్నాము. సో ఇవి గైస్ ఇవాల్టి vlogలో విషయాలు అన్నమాట. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. ఒక railway employee and family vlogs మీరు చూడాలి అనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.